ఈ రాయలసీమ ప్రాంతంలో ఈ పలమనేరే చాలా మెట్ట ప్రాంతము, వర్షాలు లేవు, ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి లేవు. నీళ్ళంతా సముద్రానికి కూడా తాగిన అట్లా ఏదన్నా ఎత్తిపోతల ద్వారా తీసుకొని వచ్చి చెరువులకి నింపి ఏదో వీలైతే పొలాలు కూడా ఎన్నోసార్లు జరుగుతూ ఉన్నాయి కదా మాదిరి తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ. ఈ పక్క ఏ నాయకుడు వచ్చినా ఈ నీళ్లు తీసుకొని వచ్చి వ్యవసాయం అభివృద్ధి అనేది లేదు. తాగే నీళ్లు లేవు, ట్యాంకర్లతో తోలుతారు, కోట్లు కోట్లు ఖర్చు అవుతుంది. దాన్ని ఎవరు చూస్తా ఉంటారు? మీరు చెప్తారు ఇంటింటికి నేను కొళాయి వేపిస్తాను ఉంటావు. నీళ్ళు లేనిది, గ్రౌండ్ వాటర్ లేనిది ఏం చేస్తారు? ఎట్లా చేస్తారు మీరు నీళ్లు?
తప్పకుండా అప్ప, ఈ బాధ 10 సంవత్సరాల ముందరే పన్నా నేను. 10 సంవత్సరాల ముందర 20-30 ఆవులు పెట్టుకొని అదే బైపాస్ లో మేపుతా ఉంటే అప్పుడే అరే నాయన అమర్నాథ్ రెడ్డి అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నెత్తి నోరు కొట్టుకుంటూ పోయి ఇట్లా నెత్తి కొట్టుకుంటుమే అన్న అప్లికేషన్ ఇస్తా ఉన్నాము, మళ్ళా 5 ఏళ్ళకి 6 ఏళ్ళకి వర్షాలు రావు, ఇప్పుడు ఎట్లా పుష్కలంగా వర్షాలు వస్తా ఉన్నాయి, ఇప్పుడు నువ్వు చెక్ డ్యాములంతా స్ట్రెంత్ పెంచి ఆ చెక్ డ్యాముల నుండి వాటర్ అంతా కూడా చెరువులకు పంపింగ్ చేసి అన్ని చెరువులు నింపేస్తే నెక్స్ట్ సంవత్సరం వర్షం లైట్గా పడినా పాత నీళ్ళు ఉంటుంది కాబట్టి మళ్ళా చెరువులు నిండిపోతుంది. వచ్చే సంవత్సరం లైట్గా వర్షం పడినా మళ్ళా నిండిపోతాయి, వచ్చే సంవత్సరం లైట్గా వర్షం పడినా మళ్ళా నిండిపోతాయి అన్న అంటే 3 సంవత్సరాలు ఏకదాటిగా వర్షాలు పడా, 3 ఏళ్ళు కంటిన్యూస్ గా కంటిన్యూ అనేది పారుతానే ఉంది. మేము 20 ఏళ్ళ నుండి ఎప్పుడూ చూడలా, 3 సంవత్సరాలు కంటిన్యూస్ గా కౌంటింగ్ అనేది పారింది, మేము చూడలేదు. 20 ఏళ్ళ నుండి నేను ఇదే ఏట్లో అగ్రికల్చర్ చేసినాము, కానీ ఎవరు కానీ పట్టించుకోలే. మళ్ళా వెంకటేగౌడని వచ్చా, వెంకటేగౌడని పీరియడ్ లో కూడా ఏరు పారా. అప్పుడు ఏం చెప్తుంది, మోటార్లు పెట్టి ప్రతి చెరువుకి డంపింగ్ చేయాలా, సముద్రంలోకి వాటర్ వేస్ట్ కాకూడదు అని చెప్తుంది. ఈ రోజు నీళ్ళే లేవు గ్రౌండ్ లోకి వెళ్ళిపోయినాయి అంటే ఇన్ని డిఎంసీలు వాటర్ వచ్చి వేస్ట్ గా సముద్రంలో పోయి పడిపోయినాయి. ఆ రోజు మేమందరూ ఊర్లో వాళ్ళందరూ పోయి వచ్చి అప్లికేషన్ ఇస్తే ఆ రోజు అన్ని చెరువులు నింపి నింటే ఏమైండు? ఒకటి హంద్రీనీవా కాలువ, హంద్రీనీవా కాలువ అని చెప్పి పుంగనూరు చెరువు మాత్రం నింపుకున్నారు. పుంగనూరు చెరువుకు నీళ్లు పట్టుకొచ్చిన హంద్రీనీవా కాలువలో నింపిరి. అదే పుంగనూరు చెరువు నింపినట్లుగా పలమనేరుకి హంద్రీనీవా కాలువ తీసుకొని వచ్చి పలమనేరు చెరువులన్నింటినీ ఎన్ని చెరువులు నింపినారు వీళ్ళు?
నింపలేదు, చెప్తా, రాజకీయ నాయకుల చేతిలో ఉంది పని.
నింపలా, నింపలా. ఎస్ ఎస్,
చేయాలంటే చేయొచ్చు. ఎన్ని సంవత్సరాల నుంచి ఎంతో మంది ముఖ్యమంత్రులు అయినారు. ఈ ప్రాంతానికి ఓట్ల కోసం వస్తారు కానీ ఒరే ఇది మెట్ట ప్రాంతమే, దీనికి ఏదన్నా నీటి సదుపాయం చేద్దామనేది ఏ నాయకులు అనుకోలేదు,
చేయలేదు. అబ్బా, ఇది చేయాలంటే ఆ నాయకుడికి నిప్పు ఉండాల, ఆ నాయకుడికి బాధ ఉండాల.
కనీసం విడతలు విడతలుగా చేస్తా వస్తే కూడా కొద్ది కొద్దిగా అవుతుంది. ఒకేసారి చేసేయాలని కూడా కాకుండా పోవచ్చు. అట్లా చేయొచ్చు కదా. ఒక రోజుకు వచ్చింది 4 లారీలు కసువు ఇదే ఊర్లో సేల్ చేసుకొని పోతారు గొడ్లకు మేత. 4 లారీలు, లారీలు వరిగడ్డి తీసుకొని వచ్చి రోజుకు 2 రోజులు 3 రోజులు తిరుగుతానే ఉంటాయి.
4 అవును,
పరిస్థితి రైతాంగం ఎట్లుంటుంది మీరు అర్థం చేసుకోండి.
అబ్బా, వాములు వాములు ఒరుకసు మా నల్లగుట్ల పల్లులో మావి 4 వాములు ఉండే. ఎన్ని వాములు ఉండే? 4 వాములు వరుకసు. అది చిన్న వాములు కాదు, పెద్ద పెద్ద వాములు. 4 వాములు ఉండే. 4 వాములు వరుకసు నుండి 4 కట్ల కసువు కొనుక్కునే స్టేజ్కి వచ్చింది ఇప్పుడు మన డెవలప్మెంట్. రైతు లాభం గురించి ఇది కొనుక్కుంటా ఉన్నారు వరిగడ్డి, ఆవులు చచ్చిపోకుండా బతికించుకునే దాని గురించి కొనుక్కుంటా ఉన్నాడు.
ఆవులన్నీ అర్ధ కడుపుతో, ఆవులన్నీ అర్ధ కడుపుతో వచ్చేసి సస్తా ఉన్నాయి మేత లేకుండా. అంటే అట్లా సావలేదు, అట్లా బతకను లేదు. ఆవులు కషాయానికి అమ్మేకి కుదరదు, ఎందుకంటే బాగా పాలిచ్చే ఆవు అది, దాన్ని అమ్మేసినామంటే మళ్ళా కొనేది కష్టము, అవునా కదప్పా? ఇట్లా ఆవుల్ని చంపకుండా అట్లా బతికించకుండా అంత కట్ల కసివేసి సాక్కొని వస్తా ఉన్నాం. ఆవులకి ఒక కట్ట సరిపోదప్పా. ఈ రోజు కట్ల కట్ల బిజినెస్ చేసుకుంటా ఉంటారు. దీని గురించి మాట్లాడాలి నేను, ఎందుకంటే నేను ఒక రైతుని. మీరన్నా 10 20 పెట్టినా 33 ఆవులు పెట్టినా నాకు ఆ బాధ ఏమైంది తెలుసు నాకు, ఎందుకంటే రగిలిపోయినా నేను బాధల్లో పడి. కాబట్టి ఎనీవే ఈసారి మేము వస్తే ప్రతి ఆవు ప్రతి గొర్రె పుష్కలంగా మేసేదానికి ఎన్ని ఉండాయో పద్ధతులు, అన్ని పద్ధతుల్ని నేను తీసుకొని వస్తా. అప్పా గొర్రెలు ఆవులు తినే కసు ఓన్లీ పారంగడ్డి మాత్రమే కాదు, 35 వెరైటీలు కసు ఉంది తెలిసినా మీకు? అంటే మాండ్లు మాండ్లు పెరిగేటివి కొన్ని ఉన్నాయి, చెట్లులాగా పెరిగేటివి కొన్ని కసువు పద్ధతులు ఉన్నాయి. ఓన్లీ పారంగడ్డి మాత్రమే ఉండేది కాదు, అన్ని పద్ధతుల్ని మనం తీసుకొని రావాలా. అడవుల్లో ఉండే ఒక ఇంచు భూమిని కూడా మనం యూజ్ చేసుకోవాలా.
అన్ని చేసుకొని వచ్చేదానికి నీళ్లే సార్ కారణము. నీళ్లు లేవు ఈడ. భూములు ఉన్నాయి, లేదు చెప్పలా, నీళ్లే లేవు.
నీళ్ళు ఎందుకు లేవు?
ఎందుకు లేవంటే తీసుకొని వస్తే సముద్రానికి వదిలేకుండా మిట్టకు తీసుకొని రావాలా.
అది ఇక్కడ ఏమి అంటే మెయిన్ మూలము నీళ్లు లేవు అనేది పాయింట్ కాదు, నీళ్లు ఉన్నాయి. పుట్టించిన దేవుడు నీళ్ళని ఇచ్చినాడు, అన్నాన్ని ఇచ్చినాడు, అన్ని ఇచ్చినాడు. దాన్ని గిన్నెకి పెట్టుకొని తినే శాతరాలా? ఎందుకంటే శాత రావాలంటే కష్టం తెలిసింటే కదా. ఇప్పుడు మా నాయన ఎమ్మెల్యే, మా నాయన ఎంపీ, ఇప్పుడు నేను ఎమ్మెల్యే, నేను ఎంపీ, అవునా కదా? బాధలు ఎట్లా తెలుస్తాయి? ప్రజల బాధలు, ప్రజల బాధలు ఎట్లా తెలుస్తాయి? ఏదో అదృష్టంతో ఎవరో వచ్చిన ఏమాయే ఎమ్మెల్యే.
నాయకులందరూ పల్లెటూరులో పుట్టి పెరిగి లీడర్లు అయ్యారు, మినిస్టర్లు అయ్యారు, ప్రధానమంత్రి కూడా అయ్యారు. కానీ పల్లెటూరు నుంచి దాటుకొని పోయినారంటే మళ్ళీ ఈడ ఎట్లుండాలి పరిస్థితి చూడరే,
చూడరు కదప్పా.
ప్రతి నాయకుడు, ప్రతి ముఖ్యమంత్రులు పల్లెటూరులో పుట్టి పెరిగి సేద్యం కాటి నుంచి పైకి వచ్చి సింహాసనాల మీద కూర్చోండేవాళ్లే. కానీ రైతాంగం కల్లా చూస్తే కదా,
రైతాంగల్లా ఎవరు చూస్తా ఉండలా, అప్ప ఈ ఒక్క దాని గురించే ఈ రోజు రైతాంగం పక్షాన్ని నిలబడాలనుకుంటా ఉన్నాను.
చూడలేదు.
ఇన్ని మాట్లాడిన మహానుభావుడు మీరు మూలం గ్రహించలేకపోతా ఉన్నారు.
చిన్నప్పటి నుంచి సేద్యం చేసుకొని వానకాలు లేక చూసుకొని చెరువులో నీళ్ళు లేదు మాకు ఈటి వరకే తెలుస్తుంది అంతే. పలమనేరులో ఏం చేసినారు, ఇంకో ఊర్లో ఏం చేసినారు, దాంతో మాకేం తెలుస్తుంది?
ఇప్పుడు తెలుసుకోండి. నేను అందుకే మీకందరికీ ఏమీ తెలియదు కాబట్టి తెలియజేసేదానికి భగవంతుడు నన్ను పంపించినాడు. ఇప్పుడు తెలుసుకోండి. 2400 కోట్లు, 2400 crores అభివృద్ధి ఏమి పలమనేరులో జరిగిందో నాకు చెప్పాలి మీరంతా. యా రూపంలో జరిగింది, ఎట్లా జరిగింది, ఎట్లా అభివృద్ధి జరిగింది, 2400 కోట్లు ఏమైంది? ఏం పెద్దయ్యా, మన palamaner నియోజకవర్గంలో కౌండిన్య నదిలో ఉండే 90% ఇసుక గుంతలు గుంతలు అయిపోయి చెక్ డ్యాములు కూడా పగిలిపోయి మొత్తం వచ్చేసి అంతా వీక్ అయిపోయి లూజ్ లూజ్ అయిపోయింది. చెక్ డ్యాముల దగ్గర ఉండే ఇసుక కూడా లోడేసినారు. కనీసం చెక్ డ్యామ్ దగ్గర ఉండే ఇసుక లోడకపోయింటే డ్యాములన్నా ఉండు, అన్ని డ్యాములు పటాపంచలు అయిపోయినాయి. దీనికి మీరు ఆన్సర్ చెప్పాలి. ఎట్లా? మీరు ఇదే ఉన్నారు కదా, ఎప్పుడు చూసినా చల్లగా నీటిలో కూర్చుంటే ఎట్లా తెలుస్తాయి ఈ సమస్యలు? ఏట్లో కూర్చోవాలా, నీటిలో కాదు. ఇసుక పోలీసు వాళ్ళ రికమెండేషన్లు, ఎమ్మెల్యేల రికమెండేషన్లు, వీళ్ళ రికమెండేషన్, వాళ్ళ రికమెండేషన్లు ఇసుక తోలే వాళ్ళు తోలుతా ఉంటారు, అమ్ముకుంటా ఉంటారు.
అవును,
సామాన్యుడు మాత్రం ఏట్లో ఇసుక ఎత్తేదానికి లేదు, అంతేనా? మీకు తెలియని విషయం ఏమంటే ఏట్లో నా 4 కైలు ఉన్నాయి. ఎన్ని కైలు? 4 కైలు. 4 కైల్ని నా కండ్లెదురుగ్గా పగలగొట్టి, నా కండ్లెదురుగ్గా ఇసుకలోడి నా కండ్లెదురుగ్గానే ఎత్తుకొని పోతా ఉంటారు. నా ఎట్లా వ్యక్తినే సైలెంట్ గా చూసుకొని గుమ్మున ఉన్నాను, కానీ ఏమి మాట్లాడలా. ఎందుకంటే సమయం రాని అని చెప్పి ఉన్నాను. ఈరోజు సమయం వచ్చింది. ఏమప్పా, 4 కైలు 60-70 ఏండ్ల నుండి మా తాత ముత్తాతలు వ్యవసాయం చేస్తా ఉంటే 4 కైలు అట్లే ఉన్నాయి. కానీ ఈసారి ప్రభుత్వం వస్తానట్లే 4 కైలు పగలగొట్టి ఇసుకెత్తుకొని పోయినారు. అంటే ఎంత దౌర్జన్యం నడుస్తా ఉందో మీరు ఒక్కసారి చూడొచ్చు.
ఇంటింటి కుళాయి మేము వేపిస్తాము.
ఎస్, అవునవును, ఆపా తప్పకుండా ఆపా.
కర్ణాటకలో వేపించినారు. బార్డర్ నుంచి ఆ పక్క మా బంధువులు దండిగా ఉంటారు ముల్బాగలు అంతా. చూసినాను విలేజ్ లో ప్రతి ఊరికి పైప్ లైన్ వేసి ఇంటింటికి లోపల కుళాయి ఇచ్చినారు.
ఎస్,
నంగిలి కాడ చూస్తావు, నంగిలి ఆ పక్కకి ప్రతి ఊరున ఇచ్చినారు.
ఇప్పుడు నంగిల్లో ఏ విధంగా జరిగిందో అదే విధంగా palamaneruలో జరగబోతా ఉంది.